Hello hi friends, good morning. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? పెద్దలైతే నమస్కారం, పిల్లలకైతే హాయ్ ఫ్రెండ్స్. అందరు బాగుండాలి, అందరిలో మేము ఉండాలి. చూడండి, ఈరోజు సేమ్ కర్రీ చేద్దామా అని ఆలోచించేలోపు మా వారు వెళ్ళి ములక్కాయ టమాటా తెచ్చారు. సరేలేని కట్ చేసేసుకొని ముందుగా ఆయిల్ వేసేసుకున్నాం. ములక్కాయలు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నానండి. కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నాను తగినంత. కాసేపు మగ్గబెట్టేస్తాను. మగ్గిపోయాక కాస్త కలబెట్టేసుకొని చక్కగా కలిపేసి మళ్ళీ తర్వాత కొంచెం టమాటాలు వేస్తానండి. టమాటాలు ఒక 4 టమాటాలు వేసాను, సరిపోతుంది. ఒకటే ములక్కాయ 4 టమాటాలు వేసాను. కొంచెం గుజ్జుగా కావాలి కదా కర్రీ అని చెప్పి టమాటాలు వేసేసుకొని కారం వేసేస్తే మగ్గబెట్టేస్తాను. ఈజీ ప్రాసెస్ అండి, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది టేస్ట్. ఈజీ ప్రాసెస్, పెద్ద ఇబ్బంది ఏముండదు, ఎవరైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారు కామెంట్లో పెట్టండి. మీరేం టిఫిన్కి ప్రిపేర్ చేసుకున్నారు? నేను టిఫిన్ అయితే ఇంకేం ప్రిపేర్ చేయలేదు ఫ్రెండ్స్, వంట అయితే చేస్తున్నాను. పొద్దు పొద్దున్నే వంట అయిపోవాలి కదా, వంట చేస్తున్నాను. కలిపెట్టేసుకొని కాస్త కొంచెం వాటర్ పోసేసుకొని ఉడకపెట్టేసుకుంటాను. లైక్ చేస్తే వీడియో చాలామందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. చిన్న లైకే కదా, స్కిప్ చేయబాకండి, పైకి తోసేయబాకండి ఫ్రెండ్స్. చూడండి, చూస్తేనే కదా అది ఎలా ఉంది ఏంటనేది తెలిసేది. టేస్ట్ చేస్తేనే కదా కర్రీ బాగుందా లేదా అని మనకు తెలిసేది. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. పెద్దలు, చిన్నలు, పిల్లలు అందరూ బాగుండాలండి. అందరం బాగుంటేనే కదా మనం బాగుంటాం. అందరూ మంచి కోరాలి మనం. చూడండి, మా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా టిఫిన్కి ఏం ప్రిపేర్ చేయలేదు, చేయాలి ఫ్రెండ్స్. Okay, bye.